అఘోరీలు తెలుగు రాష్ట్రాల్లో తలనొప్పిగా మారారు. ఇప్పుడు తెలంగాణ lady aghori, ఆంధ్ర అమ్మాయి ఒకటయ్యారు. ఇదే ఇప్పుడు హాట్ టాపిక్. ఒకడు నేను లేడీ అఘోరీని అంటాడు, బట్టలు లేకుండా తిరిగి నానా బేపచ్చం చేశాడు మరొకడు. తీరా వాడు ఆడా కాదు మగా కాదని తేలిపోయింది. ఈ మధ్య మరోటి తయారైంది. వాడు అఘోరీనే కానీ మగ కాదు. ఒకప్పుడు మగే కానీ ఇప్పుడు కాదు. ప్రస్తుతం పెళ్లి చేసుకున్నాడు. సారీ, పెళ్లి చేసుకుంది, లేడీనే పెళ్లి చేసుకుంది. అసలేంటో ఇదంతా? ఆడో మగో పైన చూసినా తెలియని దరిద్రం తయారైంది. ఇలాంటి దరిద్రాలు మన దేశంలో తయారవడమే ఇప్పుడు వింత. కాకపోతే చండాల పనులు చేస్తూ హిందూ మతం పేరు వాడుతున్నారు. సనాతన ధర్మాన్ని కాపాడుతామని కంపు కంపు చేసేస్తున్నారు. ఇప్పుడు మనం చెప్పుకునేది మొన్నటి వరకు న్యూసెన్స్ క్రియేట్ చేసిన నాన్ సెన్స్ అఘోరి శ్రీనివాస్ గురించే.
సుతాయ సుతసేనాయ చ నమో దుందుభ్యాయ చ అనన్యాయ చ.
వీడేంటో వీడి బాలకమేంటో ఎవ్వరికీ అర్థం కాదు. సారీ, ఒకప్పుడు వాడు, ఇప్పుడు మాత్రం ఆమె. మీకెలా తెలిసిన మాత్రం అడగద్దు. వాడు వాడు కాదని ఆమెలా మారిన వాడు చెబితేనే అందరికీ తెలిసింది. పుట్టుకతో శ్రీనివాస్ తెలంగాణలోని మంచిర్యాలకు చెందిన శ్రీనివాస్ పేదరికంలో పెరిగాడు. ఆ తర్వాత తన బాడీలో చేంజెస్ గమనించాడు. పైకి మగాడే కానీ మనసు లేడీ అని తెలుసుకున్నాడు. ఆ తర్వాత ఆపరేషన్ చేయించుకుని అమ్మాయిగా మారాడు. ఎంతవరకు బాగానే ఉంది. కానీ ధర్మ పరిరక్షణ నుండా నాగసాధుండా అంటూ తయారయ్యాడు. ఈ అఘోర వేషం కట్టిందెందుకో మొహం చూస్తేనే మనకు అర్థమైపోతుంది. కాకపోతే వీళ్ళు ప్రజల మధ్య న్యూసెన్స్ క్రియేట్ చేస్తున్నారు. పోలీసులు కఠిన చర్యలు తీసుకోలేకపోతూ ఉండడమే దీనికి కారణం. అఘోరియా లేదా నాగసాధువా ఇంకోట అనేది వారిష్టం. అలాంటి వారు ఎక్కడో నాగసాధులుండే యమునా గంగా నది తీరంలోనో లేదంటే కాశీలోనో ఉండాలి. కానీ సామాన్య ప్రజల మధ్యకు వచ్చి బట్టలు ఇప్పేసుకుని తిరగడం చండాలం. మన హిందూ సంప్రదాయాల్లో ఇలాంటి దరిద్రాలు లేవు. నిజమైన అఘోరీలు కూడా గోచిలు పెట్టుకుంటారు, విభూది రాసుకుని తమ బ్రతుకు తాము బ్రతుకుతూ ఉంటారు. కానీ వీళ్ళు అఘోరీలమని నాగసాధులమని చండాలం చేస్తున్నారు. శ్రీనివాస్ కూడా ఇలానే చేశాడు. తెలంగాణ ఆంధ్రప్రదేశ్లో సంచరించి నానా న్యూసెన్స్ క్రియేట్ చేశాడు. ఏకంగా దర్గాను కూలుస్తానంటూ కంపు కంపు చేసేశాడు. అదే చేసింది. ఇక్కడ కాస్త కన్ఫ్యూజన్ గా ఉంటుంది, దయచేసి అర్థం చేసుకోండి. శ్రీనివాస్ అంటే ఖచ్చితంగా చేశాడు అనే వస్తుంది, కానీ ఇక్కడ చేసింది అని చెప్పాలి. అదేదో మీరే సర్దుకోండి. సరే, నిజమైన అఘోరీలు ప్రశాంతమైన జీవితం గడుపుతారు. ఫేక్ నాగసాధువులే ఇలా చేస్తారని ఇప్పుడైతే జనం ఫైర్ అవుతున్నారు. మొత్తానికి ఈ శ్రీనివాస్ అయితే తిరుపతి నుంచి విజయవాడ వరకు ఎక్కడ కాలు పెట్టినా గబ్బు గబ్బు చేసి పారేశారు. అంతేకాదు పోలీసులను కూడా బూతులు తిట్టేసింది. ఇక ఓ చండాలపు ప్రేమ కథ మొదలు పెడితే నందిగామలో ఉన్న సమయంలో అఘోరి వ్యవస్థగా ఉంది. దీంతో శ్రీవర్షిని అనే అమ్మాయి బట్టలిచ్చింది. ఆ తర్వాత తన ఇంటికి తీసుకెళ్ళింది. అక్కడ శ్రీవర్షిని ఇంట్లోనే నాగసాధువు కొద్ది రోజులు ఉంది. కానీ ఏం జరిగిందో తెలియదు. ఇద్దరి మనసులు కలిశాయట.
బీటెక్ చదువుతున్న అమ్మాయికి అఘోరీతో లవ్ ఏంటో ఏమో ఎవ్వరికీ తెలియదు. ఆ తర్వాత తరచూ ఇద్దరు ఫోన్లో మాట్లాడుకుంటూ వచ్చారు. చివరకు అఘోరీ మాటలు నమ్మి బుట్టలో పడిపోయింది శ్రీవర్షిని. ఒక రోజున ఏకంగా శ్రీవర్షిని గుజరాత్లోని సౌరాష్ట్రకు తీసుకెళ్లిపోయింది అఘోరి. అక్కడ అఘోరీతో చాలా రోజులు గడిపింది శ్రీవర్షిని. దీంతో తమ కూతురును నాగసాధు మాయమాటలు చెప్పి ఎత్తుకెళ్లిందని శ్రీవర్షిని తల్లిదండ్రులు తెలంగాణ ఏపీ పోలీసులకు ఫిర్యాదు చేశారు. కానీ అఘోరీ కావడంతో పోలీసులు పట్టించుకోలేదు. అసలే నాగసాధువు కూడా ఎక్కడుంటుందో ఎవరికీ తెలియదు. దీంతో కుటుంబ సభ్యులకు ఫోన్లో కాంటాక్ట్లోకి రావడంతో గుజరాత్ వెళ్లారు. అక్కడ శ్రీవర్షినికి మంచి మాటలు చెప్పి బ్రతిములాడి నచ్చజెప్పి మళ్లీ ఇంటికి తీసుకొచ్చారు. కానీ కొద్ది రోజులు మంగళగిరిలోని తన ఇంట్లో బాగానే గడిపింది శ్రీవర్షిని. ఆ తర్వాత నుంచే మొదలైంది అఘోరీని మరిచిపోలేకపోయిందట పాపం. మరి అక్కడ ఇద్దరు ఏం చేశారా ఏమో తెలియదు, నన్ను మాత్రం అడగద్దు. కానీ తనకు అఘోరీ మీద ప్రేమ ఎక్కువైపోయింది. దీంతో కుటుంబ సభ్యులకు అనుమానం రాకుండా శ్రీవర్షిని పారిపోయింది. కుటుంబ సభ్యులు ఎంత ప్రయత్నించినా కూడా ఇంటికి వచ్చేందుకు ఆసక్తి చూపించలేదు. అయితే సడన్ గా 2 రోజుల క్రిందట మధ్యప్రదేశ్లోని ఓ గుడిలో పెళ్లి చేసేసుకున్నారు. అఘోరి ఏకంగా శ్రీవర్షిని మెడలో 3 ముళ్ళు వేసేసింది. మరి ఇదేం పెళ్ళో ఎవరికి తెలియదు, ఇది కూడా అడగద్దు. అసలు బంగారం లాంటి అమ్మాయి ఎందుకలా మారిందో తెలియక శ్రీవర్షిని తల్లిదండ్రులు కన్నీటి పర్యంతమయ్యారు. ఇక ఆ వీడియో వైరల్ గా మారింది. ఆ వీడియో చూడగానే జనాలకు కూడా ఏం అర్థం కాలేదు. మొత్తానికి ఆ వీడియోలో దండలు మార్చుకున్నారు, 7 అడుగులు కూడా నడిచారు, తలంబ్రాలు కూడా బాగా పోసుకున్నారు, భక్తి పాటలు పాడుతూ ఆనందంలో పరవశించిపోయారు. అయితే ఇంకో దరిద్రం కూడా మీరు తప్పకుండా వినాల్సిందే. అదేమిటంటే ఓ ఛానల్ ఏకంగా శ్రీవర్షినికి యాంకర్ ఉద్యోగం ఇచ్చారట. ఇదో వెరైటీ. మామూలుగా యాంకరింగ్ చేయాలంటే తెలుగు తెలుసుండాలి, జర్నలిజం విలువలు తెలియాలి, ఓ విషయం మీద అవగాహన ఉండాలి, సమకాలీన ఆర్థిక భౌగోళిక విషయాల పట్ల అవగాహన ఉండాలి. కనీసం పేపర్ కూడా చదవని ఆమెకు యాంకర్ పోస్టు, అది కూడా లైవ్ లో. ఇక వారేదో శ్రీవర్షిని కాపాడటానికి అలా చేసి ఉండొచ్చేమో. ఈ మధ్య యూట్యూబ్ లో ప్రతి ఒక్కరూ జర్నలిస్టులు అయిపోతున్నారు. జర్నలిస్ట్ స్పెల్లింగ్ రాకున్నా, ఎక్కడా మెయిన్ స్ట్రీమ్ మీడియాలో పని చేయకున్నా లొడలొడ వాగి నీతులు చెప్పేస్తున్నారు. మేమే జర్నలిస్టులు అంటున్నారు. పార్టీలకు కొమ్ము కాసే నయాతరం కూడా జర్నలిస్టులుగా మారిపోతున్నారు. 4 రోజులు పోతే యాంకర్ కావాలనుకుంటున్నారా? అఘోరీతో పెళ్లి చేసుకుని అఘోరించండి, మీకు యాంకర్ పోస్ట్ ఖాయమంటారేమో. ఇక దాన్ని వదిలేస్తే ఆమె అయితే యాంకర్ అయిపోయింది. మరికొద్ది రోజుల్లో మనం అఘోరీని శ్రీవర్షినిలో ఎవరో ఒకరిని బిగ్ బాస్ హౌస్ లో కూడా చూసినా చూస్తాం. లేదంటే టీవీ ఛానల్స్ లో బెస్ట్ కపుల్స్ ప్రోగ్రామ్ లో డాన్సులు కూడా చూడాల్సిన పరిస్థితి వస్తుందేమో. మరి ఈ అఘోరీ పెళ్లి నిలబడుతుందా, లేదంటే శ్రీవర్షిని 3 రోజులకే నాకు ఈ మొగుడు పెళ్ళాం వద్దని పారిపోయి వస్తుందా అనేది వేచి చూడాలి. ఇలాంటి వింతైన వింతలు చూడాల్సి వస్తుందని బహుశా పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి కూడా ఊహించి ఉండడేమో. వీళ్ల వ్యవహారం అఘోరించినట్లే ఉందని మనం కామ్గా ఎంటర్టైన్ కావాల్సిందే తప్ప ఇంకేమీ లేదు. మరి మీరేమంటారు? మీ అభిప్రాయాన్ని కమెంట్ ద్వారా తెలియజేయండి. తప్పకుండా ఈ వీడియోపై మీ కమెంట్ని తెలియజేయండి. ఈ వీడియో అప్డేట్స్ కోసం మా ఛానల్ ఫాలో అవ్వండి. తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.